శ్రీకాకుళం జిల్లాలో 2024-25 కాలానికి చెందిన 18 దొంగతనాల కేసులను రూరల్ పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మహేశ్వరరెడ్డి వివరాలను వెల్లడించారు. అరెస్టైన నిందితులు A1 దున్నా కృష్ణ అలియాస్ ప్రియతమ కృష్ణసింగ్, స్వస్థలం చాపర గ్రామం, మెళియాపుట్టి మండలం, ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో నివాసం. A2 Syed Rafi, Srikakulam పట్టణానికి చెందినవాడు. పలు దొంగతనాల్లో మొత్తం 372 గ్రాములు బంగారం, 1391 గ్రాములు వెండి, 6 లక్షల రూపాయలు నగదు దొంగిలించినట్లు ఫిర్యాదులు వచ్చినట్లు ఎస్పీ తెలిపారు. వీరి వద్ద నుంచి పోలీసులు 237 గ్రాములు బంగారం, 1391 గ్రాములు వెండి, 1,50,000 రూపాయలు నగదు స్వాధీనం చేశారు. ముఖ్య నిందితుడు దున్న కృష్ణపై ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో కలిపి 218 కేసులు నమోదయ్యాయి. అనేకసార్లు అరెస్టై జైలు శిక్షలు అనుభవించినట్లు ఎస్పీ వెల్లడించారు.
సో అందరికీ నమస్కారం. మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మనకి టోటల్గా ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నాము. సో ఇందులో A1 వచ్చి దున్నా కృష్ణ అలియాస్ ప్రీతం కృష్ణ సింగ్, ఈయనది మెలియాపుట్టి చాపరా విలేజ్. బట్ ఈయన మొత్తం ఉండేదంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు, బాటానగర్ ఏరియాలో. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం ఆయన కూడా అక్కడే ఉంటారు. రెండో వ్యక్తి A2 వచ్చి సయ్యద్ రఫీ, ఈయన మనకి శ్రీకాకుళం టౌన్లోనే ఉంటారు. సో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఓవరాల్గా మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించి 18 కేసుల్లో వీళ్ళు టోటల్గా ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారు రీసెంట్గా 24-25కి సంబంధించి. సో వాటిల్లో మనకి టోటల్ ప్రాపర్టీ లాస్ వచ్చి 476 గ్రాముల గోల్డ్, 1443 అంటే ఆల్మోస్ట్ కిలో అన్నర సిల్వర్, 7 లక్షల క్యాష్ పోయినట్లు కంప్లైంట్స్ ఉన్నాయి మనకి. బట్ ఇందులో మనం ప్రాపర్గా వెరిఫై చేస్తే మనకు తెలిసింది ఏంటంటే కంప్లైంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఒక కేసులో 85 గ్రామ్స్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు. బట్ యాక్చువల్గా అందులో ఏమీ పోలేదు, సో ప్రాపర్టీ అనేదే పోలేదు. ఇంకొక కేసులో ఆల్మోస్ట్ 4 తులాలు అంటే 48 గ్రాములు 50 గ్రాములు గోల్డ్ పోయిందని ఇచ్చారు. అందులో యాక్చువల్గా పోయిండేది మాత్రం మనకి ఓన్లీ ఒక 15 గ్రామ్స్ వరకు పోయింది. రిమైనింగ్ అనేది అది ఎక్కువ కంప్లైంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ కంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాము. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు అవన్నీ వెరిఫై చేశాక మనకు తేలింది ఏంటంటే 362 గ్రాముల గోల్డ్, 1391 గ్రామ్స్ సిల్వర్ అండ్ ఒక 6 లక్షల వరకు క్యాష్ పోయింది. సో దానికి సంబంధించి మనం 237 గ్రాముల gold, 1390 grams silver and 1.5 లక్షల క్యాష్ అది రికవరీ అయింది. సో రిమైనింగ్ రికవరీ ఇంకా చేయవలసి ఉంది. ఈ ఇద్దరు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెస్ట్ బెంగాల్లో ఉంటారు. సో ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది. ఆ టీమ్స్ని పంపించి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరుగుతుంది. సో ఈయన ఏంటంటే దున్నా కృష్ణ గారు.